అందరికీ ప్రైజ్ లార్డ్. జూన్ 14 ఈరోజు దేవుని వాగ్దానము: మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును. యోహాను 16:24. ప్రస్తుతం అనుభవిస్తున్న సంతోషమును బట్టి సంతృప్తి చెందుతూ ఇది చాలులే, ఉన్న సంతోషం కోల్పోకుండా ఉంటే చాలులే అని అనుకుంటున్నావా? అయితే దేవుడు నీతో చెప్పుచున్న మాట జాగ్రత్తగా ఆలకించు. నీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును. అంటే నీ సంతోషము పరిపూర్ణం అవ్వాలంటే నీవు దేవునిని అడగాలి. ప్రభువు తప్పకుండా నీ సంతోషమును పరిపూర్ణం చేస్తాడు. దేవుడిచ్చే దానిని ఎవరూ దొంగిలించలేరు. నీకు ఎలాంటి ప్రతికూలతలున్నా వాటన్నిటినీ సంతోషముగా జయించగలుగుతావు. అట్టి కృప దేవుడు నీకు అనుగ్రహించునుగాక. మీ సంతోషము సంపూర్ణమగునట్లు దేవుడే మీకు సహాయం చేయునుగాక. ఆమేన్.